అనకాపల్లి జిల్లా సబ్బవరం రోడ్లో భారీగా గంజాయి పట్టువేత. కారులో తరలిస్తున్న సుమారు నూట అరవై తొమ్మిది కిలోల గంజాయి సీజ్ పోలీసులు. పాడేరు నుండి గాజువాక ఆటో నగర్ కు తరలిస్తున్న గంజాయి ముగ్గురిని అరెస్ట్ చేసిన అదుపులోకి తీసుకున్న పోలీసులు.
ఏం పేరు నీ పేరు?
తల్లావు రాంప్రసాద్,
తండ్రి పేరు?
తిరుపతి,
నీ వయసు?
పేరు భక్త, కూతురు,
కులం ఏంటి? ఏ ఊరు మీది? ఏం చేస్తుంటావు?
వ్యవసాయం.
వ్యవసాయం చేస్తుంటావా? ఇది ఎక్కడి నుండి తీసుకొస్తున్నావు?
వ్యవసాయం.
ఎక్కడికి తీసుకెళ్తావు?
భీమాల నుంచి మూడు కిలోమీటర్లు ఘాటి.
ఓకేనా? ఎస్, చెప్పు. నీ పేరేం పేరు బాబు?
నా పేరు పండుబాబు సార్.
తండ్రి పేరు?
లక్ష్మీకుమార్.
వయసు?
ఇరవై ఐదు సార్.
కులం ఏంటి?
భక్త సార్.
ఏం చేస్తుంటావు?
వ్యవసాయం సార్.
ఇది ఎక్కడ తీసుకున్నావు? ఎక్కడ తీసుకెళ్తున్నావు?
సార్ రమ్మంటే వచ్చాను సార్.
ఎక్కడ తీసుకెళ్తున్నావు?
గాడి.
సరే సరే. నీ పేరేం పేరు?
సత్యబాబు,
తండ్రి పేరు? నీ వయసు? కులము?
భక్త సార్.
ఏ ఊరు మీది?
లక్ష్మణ.
ఇది ఎక్కడ తీసుకున్నారు? ఎక్కడికి వెళ్తుంది? ఎక్కడికి తీసుకెళ్తున్నారు? ఓకే సార్. ఏం పేరు బాబు? తండ్రి పేరు? వయసు?